నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వ్యవసాయంలో సాగులో ముందుకు వెళ్ళాలంటే రైతుకి పెట్టుబడి అవసరం. అలాంటి పెట్టుబడుల కోసం అధిక వడ్డీలతో డబ్బులు తీసుకుంటూ రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో భాగంగా అదుపు లేకుండా వడ్డీల పేరుతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి చట్టాలు ఉండాల్సిన అవసరం ఉంది? ఈ కొత్త మనీ లెండర్ చట్టానికి సంబంధించిన ఆవశ్యకత ఏంటో తెలుసుకుందాం. ఈ అంశంపై చర్చించడానికి భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
మనీ లెండర్ చట్టం అంటే ఏంటి? ఈ చట్టం వల్ల రైతులకు ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది?
మనీ లెండింగ్ అంటే వడ్డీ వ్యాపారం. ఈ రోజున గ్రామీణ ప్రాంతంలో రైతులైనా, వ్యవసాయ కూలీలైనా, మహిళా సంఘాలలో ఉన్న సభ్యులు కానీ ఎవరైనా సరే చిన్న వృత్తులు చేసుకునే ఎవరికైనా ఆ పెట్టుబడి కోసం ఎంతో కొంత డబ్బు కావాలి. నేను ఎరువులు, పురుగు మందులు తెచ్చుకోవడానికో లేకపోతే వ్యవసాయ పనులు చేసుకోవడానికి కొంత డబ్బు అవసరం పడుతుంటుంది. లేదా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, మహిళా సంఘాలు చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు కావచ్చు. ఈ డబ్బు అవసరం పడేదాన్ని ఆసరాగా తీసుకొని దశాబ్దాలుగా ఆ గ్రామీణ ప్రాంతంలో లేదా గిరిజన ప్రాంతంలో ఉన్న కొంతమంది వాళ్ళకి అప్పులు ఇవ్వటం, ఎక్కువ వడ్డీకి అప్పులు ఇవ్వటం, ఆ వడ్డీని అసలు రాబట్టుకోవటంలో చాలా ఇబ్బందులకు గురి చేయటం రైతులను కానీ ఇతర వర్గాల వాళ్ళని కానీ, ఆ డబ్బు తిరిగి రాబట్టుకునే క్రమంలో వాళ్ళు ఉన్న భూములు రాయించేసుకోవటం, వీళ్ళే ఒక అప్పుల ఊబిలో చిక్కుకుపోవటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వడ్డీ వ్యాపారాన్ని నియంత్రించడం కోసం ప్రభుత్వాలు ఎప్పటి నుంచో చట్టాలు చేస్తూ వస్తున్నాయి. ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఉన్నాయి, షెడ్యూల్డ్ ఏరియాస్ అంటాం మనం. తెలంగాణ రాష్ట్రంలో అయితే 3 ఉమ్మడి జిల్లాల్లో షెడ్యూల్ ప్రాంతం ఉంది. మహబూబ్ నగర్ కొంత 2 మండలాలు, ఇది కాకుండా Utnoor agency area, Eturunagaram, Bhadrachalam agency ఏరియాలో గిరిజన ప్రాంతం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 4-5 జిల్లాలలో ఏజెన్సీ ప్రాంతం ఉంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం. ఈ షెడ్యూల్డ్ ప్రాంతంలో మీరు కనుక చూసినట్లయితే గిరిజనులు అతి ఎక్కువగా దేనికి దోపిడీ గురవుతున్నారంటే బయట వాళ్ళు అక్కడికి వెళ్ళటం, ఏదో ఒక అవసరానికి డబ్బు సాయం చేయటం, ఆ డబ్బును రాబట్టుకోవడం కోసం భూములే తీసుకోవడం సందర్భం. కాబట్టి అక్కడ ఒక మనీ లెండింగ్ రెగ్యులేషన్ వచ్చింది. తెలంగాణలో నిజాం పరిపాలనలోనే 1939 ఫస్ట్ చట్టం అయితే 1931లోనే నిజాం కూడా ఒక మనీ లెండింగ్ చట్టం చేశాడు. అంటే వడ్డీ వ్యాపారాన్ని నియంత్రించడం కోసం ఒక చట్టం చేశాడు. కొన్ని మార్పులతో అది ఇంకా ఇక్కడ అమలు జరుగుతూనే ఉంది. గిరిజన ప్రాంతంలో చేసిన చట్టం 1960లో చేసిన చట్టం ఉంది, అది ఇంకా అమలు జరుగుతూనే ఉంది. దాంతోపాటుగా మహిళా సంఘాల వాళ్ళు మైక్రో ఫైనాన్స్ మీరు వినుంటారు.
ఎంఎఫ్ఐలు అని ఈ ఎస్హెచ్జి సంఘాలో ఉన్న సభ్యులకి చిన్న చిన్న రుణాలు ఇస్తూ ఎక్కువ వడ్డీ తీసుకున్న సందర్భాలలో 2011లో అప్పుడు ఒక కొత్త చట్టం వచ్చింది. మొత్తంగా ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద కొంత నియంత్రణ ఉంచటము, ఎవరైతే కింద ఈ చిన్న చిన్న రుణాలు తీసుకుంటున్నారో వాళ్ళ కొంత రక్షణ కల్పించటము, అధిక వడ్డీ ఇచ్చినప్పుడు వాటిని కొంత కంట్రోల్ చేయటం, వీటన్నిటినీ చేయటం కోసం వచ్చిన చట్టాలే మనీ లెండింగ్ చట్టాలు.
ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో మీరు అన్నట్టు చూసుకుంటే రుణాలు ఇస్తూ ఉంటారు, లేకపోతే వాటికి సంబంధించి ఏ విధంగా జరుగుతుంది?
బ్యాంకింగ్ వ్యవస్థ ఇంకా గ్రామీణ స్థాయికి పోలే. ఈ రోజున ఉమ్మడి అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, డబ్బు అవసరం పడే ప్రతి రైతుకు బ్యాంకులో రుణం వస్తుందా? నేను యూరియా బ్యాగ్ కొనుక్కోవాలనుకుంటున్నా, లేదా భూమి కొంత డెవలప్ చేయాలనుకుంటున్నా, లేకపోతే నేను విత్తనాలు ఇంకేవో కొనుక్కోవటానికి నాకు ఆ టైంకి కొంత డబ్బు అవసరము. జరగాల్సిందల్లా ఏంటంటే ఏ బ్యాంక్ అయినా సరే, అది కోఆపరేటివ్ బ్యాంక్ కావచ్చు, ఇతర కమర్షియల్ బ్యాంకులు కావచ్చు, రైతులకు తప్పకుండా రుణాలు అందించాలని ఉంది. వాళ్ళకున్న విస్తీర్ణాన్ని బట్టి, వేసే పంటను బట్టి. ఇంకా ఆ రుణాలు ఆశించిన స్థాయిలో వాళ్ళకి అందట్లేదు. అదేవిధంగా కూరగాయలు వ్యాపారం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళకు అనుకున్న రుణాలు అందుతున్నాయా? ఇప్పుడు గడిచిన 20-25 ఏళ్ళుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో పేద మహిళలందరినీ సంఘటితపరిచి చిన్న చిన్న గ్రూపులుగా చేసి, ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్గా చేసి, ఆ గ్రామంలో ఉన్న ఎస్హెచ్జీలన్నీ కలిపి ఒక గ్రామ సంఘం అని, ఒక మండలంలో ఉన్న గ్రామ సంఘాలన్నీ కలిపి మండల సమాఖ్య అని, ఆ తర్వాత జిల్లా లెవెల్లో జిల్లా సమాఖ్య అని పెట్టారు. వాళ్ళకు కూడా బ్యాంకులు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలి అని నియమం పెట్టుకున్నారు. బ్యాంకులు ఆ విధంగా అడిగారు కూడా. ఎందుకంటే ఒక సంఘానికి 1 లక్ష రూపాయలు 10 లక్షలు రుణంగా వస్తే వాళ్ళు చిన్న చిన్న వృత్తులు చేసుకోవటము, లేకపోతే ఇంకేమన్నా వ్యాపారాలు మొదలు పెట్టుకోవటం కోసం ఉపయోగపడుతుందని. ఇంత జరిగిన తర్వాత కూడా అది గిరిజన ప్రాంతం కావచ్చు, మైదాన ప్రాంతాల్లో కావచ్చు, రకరకాల వర్గాల వల్ల కావచ్చు, అవసరానికి అప్పు పుట్టడం లేదు. ఫైనాన్స్ స్ట్రక్చర్డ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి అప్పు పుట్టట్లేదు. అప్పుడు ఏం చేస్తారు? పక్కన నా బంధువులను, స్నేహితులను, లేకపోతే ఆ ఊళ్ళో ఎవరన్నా కొంత డబ్బుండి వ్యాపారం చేసే వాళ్ళను, ఆ ఊళ్ళో ఉన్న కిరాణా షాపులో వాళ్ళు కూడా కొంత వడ్డీకి ఇస్తుంటారు. లేదా నేను ఎక్కడైతే ఎరువులు పురుగు మందులు కొనుక్కొచ్చుకుంటానో ఆ షాపు వాళ్ళని ఎవరో ఒకరు కొంత నేను అప్పుగా తీసుకునే కార్యక్రమం చేస్తున్నాను. ఇది కొంతవరకు రైతుకి ఏమైతే రుణం వెంటనే పుడుతుంది. నేను పోతే నాకు నా మొహం చూసో, నా పాస్బుక్ చూసో, లేదా నేను చెల్లిస్తాడా ఎక్కడ పోతాడా అన్న నమ్మకంతో, లేదా ఒకటి తాకట్టు పెట్టుకోనో ఆ లోకల్ వచ్చే వాళ్ళు అప్పు పుడుతుంది. అంతవరకు బాగానే ఉంటుంది. కానీ తర్వాత తర్వాత కాలంలో వాళ్ళు ఏదైతే ఇంట్రెస్ట్ రేటు దీని మీద వసూలు చేస్తారో, ఏదైతే అప్పు చెల్లించకపోతే వాళ్ళు వసూలు చేసే పద్ధతులు ఉన్నాయో, దీనివల్ల రైతులు విపరీతమైన ఇబ్బందులకు నెట్టబడుతున్నారు. మీరు ఈ రోజున గమనించి చూస్తే కనుక రైతు ఆత్మహత్యలలో పెద్ద ఎత్తున ఆత్మహత్యలకు ఒక ప్రధాన కారణం అప్పుల ఊబిలో చిక్కుకుపోవటం.
కానీ మీరు చెప్పినట్టు అప్పుడు నిజాం నవాబు కాలం నుంచి 1939 నుంచి ఉన్న చట్టం ఇప్పటి వరకు అంటే అది పెద్ద యాక్టివ్గా కనిపించలేదు, ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ దీన్ని బయటకు తీసుకురావడం, కొత్తగా ఆదేశాలు ఇవ్వడం తప్ప గతంలో ఎన్నిసార్లు మనం రైతులు పాపం వడ్డీలకు ఇవ్వలేక అప్పుల్లో కూరుకుపోయి చనిపోతున్నారు. సో దీనికి ఏదో ఎక్కడ లోపం జరిగింది?
చట్టాన్ని అమలు చేయటం పూర్తిగా నీరు గారిపోయింది. మీరు ఒకసారి ఆ చట్టాన్ని చూస్తే ఏముందో గమనిస్తే చాలా కీలకమైన అంశాలు ఆ చట్టంలో ఉంటాయి. దాంట్లో ప్రధానంగా 3 అంశాలు పేర్కొంది ఆ చట్టం. ఒకటి ఏమంటుందంటే, గ్రామీణ ప్రాంతంలో ఎవరు వడ్డీ వ్యాపారం చేయాలన్నా ప్రభుత్వం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను వడ్డీ వ్యాపారం చేస్తున్నా అన్న విషయాన్ని లోకల్గా తహసీల్దార్ దగ్గర లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వడ్డీ వ్యాపారం చేయాలి అంటుంది ఒక రూల్. రెండో రూల్ ఏమంటుందంటే, మీరు ఎవరికైతే వడ్డీకి డబ్బు ఇస్తారో వాళ్ళ వివరాలు, ఎంత అప్పు ఇచ్చారు, దానికి వడ్డీ ఎంత, ఎప్పుడెప్పుడు చెల్లింపులు జరిగినాయి, ఆ పూర్తి అకౌంట్ బుక్ మెయింటైన్ చేయాలి. దాన్ని ఎప్పుడైనా రెవెన్యూ అధికారులు ఇన్స్పెక్షన్ చేస్తానికి అవకాశం ఉంటుంది. మీరు కనుక అకౌంట్ పుస్తకాలు మేనేజ్ చేయకపోయినా ఆ అకౌంట్ పుస్తకాల్లో ఏం రాసుకున్నారో సంవత్సరానికి ఒకసారి ఎవరికైతే అప్పు ఇచ్చారో వాళ్ళకి ఆ కాగితాలు చూపించాలి. ఇగో నీ అప్పు ఇంత, దీని వడ్డీ ఇంత, నువ్వు అసలు ఇంత కట్టావు, వడ్డీ ఇంత కట్టావు, ఇంత బాకీ ఉందనే విషయాలు ఎప్పటికప్పుడు అప్పు తీసుకున్న వాడికి ఇవ్వాలి. ఇలా కనుక చూపించకపోయినా, పుస్తకాలు మెయింటైన్ చేయకపోయినా అది శిక్షార్హమైన నేరం, పెనాల్టీ విధించవచ్చు, జైలు శిక్ష విధించవచ్చు. మూడోది, రికవరీ చేయాలనుకున్నప్పుడు ప్రభుత్వం నిర్దేశించిన వడ్డీ కంటే ఎక్కువ ఛార్జ్ చేయడానికి వీలు లేదు. తర్వాత ఆ వడ్డీని రాబట్టుకోవడానికో, అసలు రాబట్టుకోవడానికి, అప్పు తిరిగి పొందడానికి హెరాస్మెంట్ చేయడానికి వీలు లేదు. చట్టం మొలెస్టేషన్ అంటే రైతు ఆయన అప్పు చెల్లించకపోతే ఆయన ఇంటి ముందు పోయి కూర్చోవటము, ఆయన పొలానికి నలుగురు మనుషుల్ని పంపటము, లేదా నాలుగు సూటిపోటి మాటలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం, ఇట్లాంటి ఏవి చేయడానికి లేదు. అట్లా చేస్తే కనుక శిక్షార్హమైన నేరం అవుతుంది. మీ లోన్ రికవరీ కావాలంటే చట్టబద్ధంగానే దాన్ని రికవరీ చేసుకోవాలని చెప్తుంది. ప్రధానంగా అప్పు పుట్టాలి, అప్పు ఇచ్చే వ్యవస్థ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండాలి, కానీ అది రైతులని హెరాస్మెంట్ చేసేటట్టుగా ఉండకూడదు అనేది ఆ చట్టం యొక్క ఉద్దేశం. మొదట్లో ఈ 1939లో చట్టం చేసినప్పుడు వడ్డీ వ్యాపారంతో పాటు పాన్ బ్రోకర్లకు సంబంధించి కూడా చట్టంలో నియమాలు ఉండేవి. పాన్ బ్రోకర్లు అంటే ఏదో ఒక వస్తువు కుదవబెట్టుకొని అప్పు ఇచ్చేవాళ్ళు. 2002లో ఏం జరిగిందంటే ఈ పాన్ బ్రోకర్లకు సంబంధించిన నియమాలని మనీ లెండింగ్ చట్టం నుంచి తొలగించారు, దానికి విడిగా చట్టం చేశారు. ఈ రోజున తెలంగాణలో 2002లో చేసిన పాన్ బ్రోకర్ చట్టం కూడా అమల్లో ఉంది. 1939లో చేసిన మనీ లెండింగ్ చట్టం కూడా ఉంది. కానీ పాన్ బ్రోకర్ చట్టం కొద్దిగా నాకు గట్టిగా అమలు జరుగుతుంది. ఎందుకంటే పట్టణ ప్రాంతాలలో బంగారం కుదబెట్టుకొని డబ్బు ఇవ్వటము, లేకపోతే దస్తావేజులు కుదబెట్టుకొని అట్లా ఇవ్వటము, ఇవన్నీ జరిగినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా గొప్ప కొంత రెగ్యులేషన్ అయితే ఉంది. కానీ మనీ లెండింగ్ విషయానికి వచ్చినసరికి ఇది గ్రామీణ ప్రాంతం, రైతులకు సంబంధించిన అంశం, ఎవరు పట్టించుకోలేదు, ఎక్కడ అమలు జరగలేదు.
ఇప్పుడు కొత్తగా ఆదేశాలు ఇచ్చింది కదా తెలంగాణ ప్రభుత్వం. సో ఇంతకుముందు ఈ చట్టం ఉందా?
చట్టం ఉంది, కొత్తగా ఏం చట్టం చేయలే, ఉన్న చట్టాన్ని అమలు చేయమని ఆదేశం అంతే. నేను ఇంతకుముందు నుంచి అన్నట్టుగా 1939 నుంచి చట్టం ఉంది. కొంత అప్పట్లో కొంత బాగానే అమలు జరిగింది, నిజాం కాలంలో కావచ్చు, ఆ తర్వాత కొద్ది కాలంలో కావచ్చు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమైపోయిందంటే దీన్ని నిర్లక్ష్యానికి గురైంది. చాలా కారణాలు ఉండొచ్చు, రకరకాల ఒత్తిళ్ళు ఉండొచ్చు, రెండోది సిబ్బంది కొరత ఉండొచ్చు, లేదా సిబ్బందికి వారి మీద అజమాయిషి లేకపోవడం కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. ఈ రెండోది పాన్ బ్రోకర్స్ కోసం ఎట్లా సపరేట్ చట్టం వచ్చిందని కావచ్చు, లేదా అంత పెద్దగా ఇబ్బందులు లేవని అనుకోవటం కావచ్చు. ఏ కారణమైతే ఏంది, గడిచిన 30-40 ఏళ్ళుగా పెద్దగా ఈ చట్టం మీద దృష్టి పెట్టిన నేపథ్యం లేదు. మీకు ఇంకోటి గుర్తు చేస్తాను, నేను చెప్పిన ఈ రెండు చట్టాలే కాదు, 2011లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్హెచ్జి సంఘాలకి ఎంఎఫ్ఐలు, మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ అప్పులు ఇచ్చి మహిళల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న నేపథ్యంలో మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఇచ్చే అప్పుల వాటిని రెగ్యులేట్ చేయడానికి ఒక చట్టం వచ్చింది. ఇప్పుడు అమలు జరుగుతుందా? అది 2011లోనే వచ్చింది. ఇవన్నీ ఏంటంటే కింద స్థాయిలో రైతుల కోసమో మహిళల కోసం చేసిన చట్టాలు, వాటి అమలు బాగా జరగాలంటే ఎప్పుడు కొంత ఒత్తిడి ఉంటే తప్ప అమలు కాని చట్టాలు అవి.
మీరు చెప్పినట్టు వడ్డీ వ్యాపారులను కంట్రోల్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో ఈ క్రమంలో వడ్డీ వ్యాపారులకు సంబంధించి ఎట్లాంటి నియమ నిబంధనలు, అంటే ఎట్లాంటి చట్టాలు ఉంటాయి?
ఇప్పుడు మనం దీంట్లో ఏమున్నాయో చూద్దాం. ఈ మూడు కీలకమైన చట్టాలు చూద్దాం. ఒకటి, తెలంగాణ విషయానికి వస్తే 1939 money lending regulation, money lending చట్టం అమల్లో ఉంది. గిరిజన ప్రాంతాల్లో ఉండే మనీ లెండింగ్ చట్టం అమల్లో ఉంది. 2011లో చేసుకున్న మహిళా సంఘాలకి మైక్రో ఫైనాన్స్ ఇచ్చే ఆ చట్టం అమల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే గిరిజన ప్రాంతాలలో మనీ లెండింగ్ చట్టం అమల్లో ఉంది. మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన చట్టము 2011లో తెచ్చిన చట్టం అమల్లో ఉంది. కానీ తెలంగాణలో ఉన్నట్టుగా మైదాన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం ఏదైతే నిజాం కాలంలో చేసిన చట్టం ఉందో అలాంటి చట్టం ఆంధ్రప్రదేశ్లో లేదు. అలాంటి చట్టం లేదు, దాని అవసరం ఉంది, చట్టం చేసుకోవాలని ఆలోచన చేసి 2017లో, అంటే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలకు ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తెలంగాణలో ఏదైతే మనీ లెండింగ్ చట్టం ఉందో అలాంటి చట్టాన్నే అసెంబ్లీ ఆమోదించింది. 2017లో ఆమోదించింది. ఇంకా ఆ చట్టం అమలుకి రాలే, దాన్ని రాష్ట్రపతి ఆమోద ముద్రకు పోయింది, ఇంకా రానట్టుగా నాకున్న సమాచారము. అది రాష్ట్రపతి ఆమోద ముద్ర పడితే కనుక మనం ఏదైతే తెలంగాణ ప్రాంతం మనీ లెండింగ్ చట్టం అంటున్నామో అలాంటి చట్టం కూడా ఆంధ్రప్రదేశ్లకు అమల్లోకి వస్తుంది. మీరు ఇక్కడ గమనించి చూడండి, తెలంగాణ ప్రాంతంలోనేమో 39 నుంచి ఉన్న చట్టం ఉంది, అమలు జరగట్లా, అమలు చేయట్లా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమో ఇట్లాంటి చట్టం కావాలి, లేదు అని ఒక చట్టం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. మీకు ఇదేమైనా చూపిస్తుంది అంటే చట్టం యొక్క అవసరం ఈ రోజు కూడా ఉంది అనేది స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో నియమాలు కనుక చూస్తే ముందుగా మనీ లెండింగ్ చట్టం చూద్దాం. అది గిరిజన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం కావచ్చు, మైదాన ప్రాంతంలో ఉన్న చట్టం కావచ్చు, రేపు ఆంధ్రప్రదేశ్లో అమలు రాబోయే మనీ లెండింగ్ చట్టం కావచ్చు. నాలుగైదే కీలకమైన అంశాలు ఉంటాయి. ఒకటి, ఎవరైతే వడ్డీ వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటారో వాళ్ళు తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్సు లేకుండా వడ్డీ వ్యాపారం చేయడానికి కుదరదు. నేను కిరాణా షాపు నడుపుతున్నాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా నేను వడ్డీ వ్యాపారం చేస్తాను అంటే కుదరదు. లేదా నేను ఏదో ఎరువులు పురుగు మందుల షాప్ పెట్టుకున్నాను, దాంతోపాటు అదనంగా వడ్డీ వ్యాపారం చేస్తా, లేదా ఇంకొక రూపకంగా నేను ఊళ్ళో నాకు బాగా డబ్బులు ఉన్నాయి, రైతుల పాస్ పుస్తకాలు నా దగ్గర పెట్టుకొని వడ్డీలకు ఇస్తా, ఇట్లా అంటే కుదరదు. ఎవరైతే రైతులకి రుణాలు ఇవ్వదలుచుకుంటారో వాళ్ళు తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి. కిందున్న తహసీల్దారు లైసెన్స్ గ్రాంటింగ్ అథారిటీ. ఒకసారి లైసెన్స్ తీసుకున్న తర్వాత ఏ ప్రాంతంలో అయితే వ్యాపారం చేస్తారో వాళ్ళు అక్కడే అడ్రస్ ఉండాలి, ఆ చిరునామా మార్చడానికి ఉండదు. వారు తప్పకుండా అకౌంట్ బుక్స్ మెయింటైన్ చేయాలి. ఎవరికి అప్పిచ్చారు, ఎంత అప్పిచ్చారు, ఎంత వడ్డీ వసూలు చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు అసలు ఎంత కట్టారు, వడ్డీ ఎంత కట్టారు, ఆ వివరాలు మెయింటైన్ చేయాలి. మూడోది, ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ణయించే వడ్డీ రేటు కంటే అనాపైసా కూడా ఎక్కువ ఛార్జ్ చేయడానికి లేదు. ఎంత పర్సెంట్ వడ్డీ రేటు ఉండాలి అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. దాంతోపాటుగా ఈ మనం సాధారణంగా వడ్డీ వ్యాపారంలో ఏం చూస్తామంటే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వేస్తారు. వడ్డీకి మళ్ళీ వడ్డీ, ఆ వడ్డీకి చక్కెర వడ్డీ వేసుకుంటూ అసలు కంటే వడ్డీని ఎక్కువైపోతున్న సందర్భం. చట్టం స్పష్టంగా ఏమంటుందంటే అసలు వేరు వడ్డీ వేరు. మీరు డబ్బులు వెనక్కి కట్టినప్పుడు మీరు వడ్డీకి చెల్లిస్తున్నారా, అసలు తిరిగి కడుతున్నారా, ఆ లెక్కలు చూసుకోవాలి. ఈ చక్కెర వడ్డీలు వేసే పద్ధతి చేయకూడదు. రెండోది, మీరు రాబట్టుకునేటప్పుడు మొత్తం అమౌంట్ ఏదైతే పోగైపోయి ఉంటుందో ఎట్లాంటి చట్టవిరుద్ధమైన పద్ధతిలో ఆ అప్పుని తిరిగి రాబట్టుకునే ప్రయత్నం జరగొద్దు. ఒకవేళ ఆ రైతు వడ్డీ చెల్లించకపోయినా, అసలు తిరిగి చెల్లించకపోయినా, ఏ తేదీకి అయితే అనుకుంటారో ఆ తేదీకి చెల్లింపు పూర్తి కాకపోయినా రెవెన్యూ అధికారుల ద్వారా కేసు నమోదు చేసుకోవటము, దాని మీద కంప్లైంట్ రేజ్ చేసుకొని రికవరీ చేసుకోవాల్సిందే తప్ప, ఈ మొలస్టేషన్ అంటాం. నేను ఇంతకుముందు అన్నట్టుగా రైతుల ఇంటి తలుపులు పీక్కరావటం, ఆ మోటార్ పీక్కరావటం, లేకపోతే ఇంటి ముందర పోయి నలుగురు మనుషుల్ని కూర్చోబెట్టడం, అసభ్యంగా మాట్లాడటము, లేదా రైతు కుటుంబం ఎక్కడ పోతే అక్కడికి నలుగురు వెంట పోవటము, పొలం పనులు చేస్తుంటే నలుగురు మనుషులు, ఎందుకంటే కొంత అవమానపరిచే విధంగా రైతు చాలా తన అహం అంటే దాన్ని ఏమంటామంటే చాలా ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి రైతు. పెద్ద పెద్ద వాళ్ళు కోట్లు కోట్లు అప్పు తీసుకొని చెల్లించకపోతే వాళ్ళు పెద్దగా ఇబ్బంది పడరు. కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతు కుటుంబాలు అది 1000 రూపాయలు, 5,000, 10,000 రూపాయల అప్పు కూడా అది చెల్లించలేని పరిస్థితి వచ్చి వాడు వచ్చి ఇంటి ముందు ఉన్నాడంటేనే చాలా అవమానంగా ఫీల్ అవుతారు. ఇలాంటివే ఆత్మహత్యలకు దారితీస్తాయి. మొహం చూపించుకోలేక, అప్పు చెల్లించలేక ఎవడు అంటారనే చాలా ఆత్మహత్యలకు పోతుంటారు. కాబట్టి చట్టంలో ఏమంటారు, అట్లాంటి పనులు కనుక చేస్తే 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చని చట్టం చెప్తుంది.
రైతు కష్టపడి పంట సాగు చేసిన తర్వాత కూడా పంట సరిగ్గా రాకో నష్టపోయి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తిరిగి కట్టలేని పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితిలో రైతు బయటపడాలంటే ఏం చేయాలి? అసలు రైతు ఒకవేళ కట్టలేని పరిస్థితి ఉంటే ఏం చేయొచ్చు?
ఒకటి, ఈ మనం మాట్లాడుకుంటున్న ఈ మనీ లెండింగ్ చట్టంలోనే కొంత రుణాన్ని వాయిదా వేయడానికో లేకపోతే కొంత తక్కువ అమౌంట్ కట్టిపిచ్చి రుణాన్ని మాఫీ చేయడానికో కూడా దీంట్లో నియమాలు ఉంటాయి. దానికి తోడుగా మనకి ఇంకో కొత్త చట్టం ఉంది, రుణ విముక్తి చట్టం. అది రకరకాల పేర్లు మారుతుంది. నిజాం కాలంలో ఉండే, తర్వాత అయింది, మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా ఒక కొత్త చట్టం వచ్చింది. చిన్న సన్నకారు రైతులు, తర్వాత చేతి వృత్తులు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ రుణభారం నుంచి విముక్తి చేయటం కోసం ఒక రుణ విముక్తి చట్టం వచ్చింది. దానికోసం కమిషన్ ఏర్పాటైంది. ఎవరన్నా చిన్న రైతులు లేకపోతే చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అప్పు చేశారు, బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకున్నారు, లేదా వడ్డీ వ్యాపారుల నుంచి అప్పులు తెచ్చుకున్నారు, అప్పు తిరిగి చెల్లించలేని పరిస్థితి ఉంది, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళు కనుక ఈ కమిషన్ని ఆశ్రయిస్తే కమిషన్ ఆదేశాలు ఇవ్వచ్చు జిల్లా కలెక్టర్లకి, ఆ బ్యాంకులకు కూడా ఈ రుణాన్ని మాఫీ చేయమనో, లేదా వన్ టైం సెటిల్మెంట్ తక్కువ అమౌంట్ చేసుకోమనో, లేదా వాయిదా వేయమని 2 ఏళ్ల పాటు 3 ఏళ్ల పాటు వాయిదా వేసి అప్పుడు వసూలు చేసుకోమని చెప్పడానికి ఉంటుంది. దురదృష్టం ఏంటంటే అది కొంతకాలం పనిచేసింది ఆ కమిషను. ఇప్పుడు ఆ కమిషన్లో మెంబర్లు, చైర్మన్ ఎవరు లేరు. ఆ కమిషన్ ఇప్పుడు ఫంక్షనింగ్లో లేదు. అలాంటి కమిషన్ కనుక ఉంటే కొంత వెసులుబాటు ఉంటుంది. తర్వాత మనకున్న ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ప్రకారం కూడా ఎక్కడన్నా agriculture క్రైసిస్ వస్తే, అంటే ఇప్పుడు కరువు వచ్చింది లేదా భారీ వర్షాలు పడి పూర్తిగా పంట నష్టపోయినప్పుడు ప్రభుత్వాలే రుణాలని రీషెడ్యూల్ చేసేది ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ చెల్లించలేని పరిస్థితి ఉంటే ఆర్బీఐతో మాట్లాడుకుని బ్యాంకులతో మాట్లాడి కొంత వాయిదా వేయడానికి ఉంటుంది. మనం అందరం అనుకుంటున్నాము ఇదేదో మనీ లెండింగ్ చట్టం అంటే ఇప్పటిదాకా వినలేదు, ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఏదో చిన్న చట్టం అనుకుంటాం. కానీ రైతులకు ఇదే కీలకమైన చట్టం. మీరు రైతుగా ఆలోచిస్తే గ్రామీణ ప్రాంతంలో ఒక రైతుగానో, రైతు కూలీగానో, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే వ్యక్తులుగానో, చిరు వ్యాపారిగానో కనుక మీరు ఆలోచించి చూస్తే అవసరానికి అప్పు పుట్టడం, ఎలాంటి హరాస్మెంటు లేకుండా ఆ చెల్లించేదాకా కొంత వెసులుబాటు దొరకటం అనేదే పెద్ద రిలీఫ్. ఇది దొరకక, అవసరానికి అప్పు పుట్టక, అప్పు పుట్టినా ఆ ఊబిలో చిక్కుకుపోయి చెల్లింపులు చేయలేక అవమానాలకు గురయ్యి ప్రాణాలు తీసుకున్న కుటుంబాలు కోకులలు. ఈ రోజున మీరు జరిగిన ఆత్మహత్యలు కనుక పరిశీలించి చూస్తే ఇది ప్రధాన కారణమై ఉంటుంది. కాబట్టి మేలు జరగాలంటే రెండు జరగాలి. ఒకటి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న చట్టాలు పకడ్బందీగా అమలు జరగాలి. మరో పక్కన రైతుకు వ్యవస్థాగత రుణం పుట్టే ఏర్పాట్లు ఉండాలి.
ఆంధ్రప్రదేశ్లో మనీ లెండర్ చట్టానికి సంబంధించి ఎట్లా ఉంది సార్? అంటే వాళ్ళు ఏ విధంగా అమలు?
అక్కడ కేవలం షెడ్యూల్డ్ ఏరియాలో మాత్రమే మనీ లెండింగ్ చట్టం ఉంది. ఇంకా మైదాన ప్రాంతంలో చట్టం ఇంకా లేదు. 2017 చట్టం ఇంకా అమలుకి రాలే, అసెంబ్లీ ఆమోదించింది. కానీ ఇవే నియమాలు మీరు మనీ లెండింగ్ చట్టాలు ఇక్కడ చూసినా అక్కడ చూసినా నేను ఇంతకుముందు చెప్పినన్ని ఉన్నాయి దాంట్లో. ఒకటి లైసెన్సు, అకౌంట్ పుస్తకాలు మెయింటైన్ చేయటము, ప్రభుత్వం నిర్ధారించిన వడ్డీ కంటే ఎక్కువ తీసుకోకుండా ఉండటము, హెరాస్మెంట్ చేయకూడదు, ఏమైనా ఇబ్బందులు ఉంటే రెవెన్యూ యంత్రాంగం ద్వారా పరిష్కారం, అప్పీల్కి పోతానికి తహసీల్దారు, ఆ పైన ఆర్డీఓ, కలెక్టర్ వెళ్ళడానికి ఉంటుంది. కానీ అక్కడ కూడా మీరు ఏం చూస్తారు అంటే అమలులో ఉన్న బలహీనతలు, ఆ చట్టం మీద ఇప్పుడు అవగాహనే లేదు. ఇప్పుడు మీరు ఎంతమంది పోయి రైతులకు కానీ, పోనీ రెవెన్యూ యంత్రాంగానికి ఎంతమందికి అవగాహన ఉంది ఓ మనీ లెండింగ్ చట్టం ఉందని, ఎంతమంది రైతులకి ఈ చట్టం ఉందని అవగాహన ఉంది? లేదు. సో ఇప్పుడు అక్కడ జరగాల్సినది ఒకటి. రెండోది, ఏదైతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 2017లో చట్టాన్ని ఆమోదించిందో ఆ చట్టం తొందరగా అమల్లోకి వచ్చేట్టు చూసుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. ఈ రెండు కాకుండా రెండు రాష్ట్రాల్లో కామన్గా ఉన్న ఒక చట్టం మైక్రో ఫైనాన్స్. మీకు గుర్తుండి ఉంటుంది, 2010, 2009, 10, 11 ఆ ప్రాంతంలో ఈ ఎస్హెచ్జి సంఘాలకి ప్రైవేటు మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ రకరకాల పేర్లతోటి చిన్న తరహా వడ్డీలు ఇచ్చే, అంటే అప్పులు ఇచ్చేవాళ్ళు. 1000, 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, వారానికి ఇంత మిత్తి అని. వాటిని వసూలు చేయటం కోసం మహిళల మీద చాలా విపరీతమైన ఒత్తిడి పెట్టేవాళ్ళు, అవమానానికి గురి చేసేవాళ్ళు. ఒకే మహిళకి 5-6 మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్లు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు, అప్పు ఇచ్చేవాళ్ళు. ఒకసారి కొన్ని సందర్భాల పరిస్థితి ఏమైందంటే, ఒకరిచ్చిన రుణాన్ని చెల్లించడానికి ఇంకొకరి దగ్గర అప్పు తెచ్చుకొని ఇది కట్టాలి, వాళ్ళ దగ్గర తీర్చడానికి ఇంకొకరి దగ్గర అప్పు కట్టి ఒకానొక పరిస్థితులలో మహిళల్ని కించపరిచే పరిస్థితులు, వాళ్ళని మొలెస్టేషన్ చేసిన సందర్భాలు, రకరకాల ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో 2011లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు ఏవైతే రుణాలు ఎంఐఫైలు ఇస్తున్నారో వాళ్ళని నియంత్రించడానికి ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టంలో కూడా ఏం చెప్పారంటే, ఎంఐఫైలు ఎవరైనా మహిళా సంఘాలకు రుణాలు ఇవ్వాలంటే వాళ్ళు కూడా ముందు లైసెన్స్ తీసుకోవాలి, ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే ఎక్కువ వడ్డీ ఛార్జ్ చేయడానికి వీల్లేదు, వాళ్ళని అవమానాలకు గురి చేయటమో ఇబ్బందులు పెడుతున్నా క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, అకౌంట్ పుస్తకాలు మెయింటైన్ చేయాలి, ఇబ్బందులు ఉంటే కనుక సంబంధిత అధికారులను ఆశ్రయించాల్సిందే తప్ప ఇంటి మీద పోవడానికో అరెస్ట్ చేయడానికి వీల్లేదని. మీరు కనుక గమనించి చూస్తే అది మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ కోసం వచ్చిన చట్టం కావచ్చు, గిరిజన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం కావచ్చు, మైదాన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం కావచ్చు, 2002 వచ్చిన పాన్ బ్రోకర్స్ చట్టం కావచ్చు. ఈ చట్టాలు ఏవైనా ఏం చెప్తున్నాయి? ఎక్కడ కూడా వడ్డీ వ్యాపారాన్ని లేదా పాన్ బ్రోకర్స్ వాళ్ళు ఇచ్చే వడ్డీలని ఇలా అప్పులని ఎక్కడ నిషేధించట్లా.
రైతు వ్యవసాయం చేయడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది, మనం ఇంతవరకు చర్చించినట్టు. సో ఈ క్రమంలో అసలు సాగు చేయడానికే భయపడుతుంది, మళ్ళీ తర్వాత ఆ పెట్టుబడి వస్తుందా రాదా, ఒక ధైర్యం చేసి ముందు కొత్త పంటను సాగు చేద్దామన్న ధైర్యం కూడా లేని పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితిలో ఆర్థికంగా వెసులుబాటు కల్పించడానికి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు చేస్తే బాగుంటుంది?
శరత్ గారు, ఇది మనం ఆర్థికంగా వాళ్ళకి వెసులుబాటు అంటే కేవలం అప్పు పుట్టడం ఒకటే కాదు, మనం దాన్ని కొంత పై స్థాయిలో ఆలోచించి చూస్తే మూడు పనులు చేయాలి ప్రభుత్వం. ఒకటి, రైతుకు ఆ వ్యవసాయ పనులు మొదలైన దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు ఎప్పుడైనా ఆర్థిక అవసరం ఏర్పడితే కావాల్సిన డబ్బు పుట్టే ఏర్పాటు చేయటం ఒకటి, దాని గురించి మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. రెండోది, రైతుకి నష్టాలను తగ్గించే ప్రయత్నం చేయాలి. డబ్బు పుట్టడం ఒకటే కాదు, నష్టం ఎక్కడ జరుగుతుంది రైతుకు? ఒకటి, సరి అయిన విత్తనం దొరకకపోవటం వల్ల, నాణ్యత లేని ఎరువులు పురుగు మందుల వల్ల, సాయిల్ ఫర్టిలిటీ దెబ్బతిని ఉండటం వల్ల, లేదా అకాల వర్షాలు లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరుగుతుంది. వీటిలో చాలా వరకు కొంత ప్రికాషన్ తీసుకుంటే వాళ్ళకున్న నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయొచ్చు. ఉదాహరణకి నకిలీ విత్తనాల మీద కనుక ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటే తప్పకుండా కొంత వెసులుబాటు ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ పని మొదలుపెట్టింది. ఓ విత్తన చట్టాన్ని తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. కమిటీ వేశారు. ఎక్కడన్నా నకిలీ విత్తనాలు నష్టం జరిగితే కొంత చొరవ తీసుకొని నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమాలు ఇప్పుడు ములుగులో జరిగినాయి, గద్వాల్లో జరిగే ప్రయత్నం జరుగుతుంది. సో ఇది కొనసాగాలి. రెండోది, ఒకసారి వాళ్ళు పండించిన పంట చేతికి వచ్చిన తర్వాత సరి అయిన ధర వచ్చేలాగా మార్కెట్లో మోసానికి రైతు గురి కాకుండా తాను ఒక 4 నెలల్లో 6 నెలల్లో సంవత్సరం కష్టపడి పండించిన పంట మార్కెట్లో సరైన ధర దక్కాలి, మార్కెట్లో మోసాలకు గురి కాకూడదు. ఈ రోజున వ్యవసాయ కమిషన్ తరపు నుంచి మేము చాలా మార్కెట్ యార్డ్లకు పోయి పరిశీలనకు పోయినప్పుడు చూస్తే అక్కడ కనీస వసతులు లేకపోవటం, కొన్ని కొన్ని చోట్ల మార్కెట్ ఉంది కానీ రైతే పోవట్లేదు మార్కెట్కి, ఎందుకంటే అక్కడ ధర రావట్లేదు. ఉదాహరణకి మేము నల్గొండ బత్తాయి మార్కెట్ పోతే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్కెట్ ఉంది కానీ రైతు ఎవరు పోయి అక్కడ అమ్మట్లేదు. ఎందుకు అంటే అక్కడ రేటే రావట్లేదు, ఎవరు కొనడానికి రావట్లేదు అని. ఇప్పుడు వరంగల్ మార్కెట్ పోయినాము, కూరగాయల మార్కెట్కి పోయినాము, పండ్ల మార్కెట్కి పోయినాము, అన్ని చోట్ల ఏం కనపడుతుందంటే ఇంకా ఆశించిన మేరకు రైతుకు మార్కెటింగ్ శాఖ నుంచి సరైన సపోర్ట్ దొరకట్లేదు. కాబట్టి వ్యవసాయ కమిషన్ పలు సందర్భాలుగా ప్రభుత్వం సూచించింది, కొన్ని గట్టి కార్యక్రమాలు కూడా మొదలైనాయి. సో ఇక తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా రైతుకు జరుగుతున్న నష్టం జరగకుండా కాపాడే ప్రయత్నం చేయాలి.
అంటే వీటికి సంబంధించి అంటే రుణమాఫీకి సంబంధించి నిబంధనలు ఏ విధంగా ఉంటాయి?
తెలంగాణలో దేశంలో ఎక్కడా లేనట్టుగా పెద్ద ఎత్తున ఒకేసారి రైతుల రుణాల మాఫీ చేసే కార్యక్రమం జరిగింది. నాకున్న అవగాహన మేరకు దాదాపు 22,000 కోట్ల రూపాయల రుణం రైతులది మాఫీ అయింది. అయినా కానీ ఇంకా వినపడుతుంది చాలా చోట్ల ఇంకా రైతులకి కొంత రుణమాఫీ కాలేదను, 2 లక్షల పైన తీసుకున్నాము అది మాఫీ కాలేదు, రకరకాలు వస్తున్నాయి. నేను అనేది ఏంటంటే ఇది అప్పుడప్పుడు జరిగే కార్యక్రమం. అంటే రైతులు మరీ అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు కొంత వాళ్ళకి ఉపశమనం కలిగించడానికి ఉన్న రుణాల నుంచి విముక్తి చేస్తే మళ్ళీ కొత్తగా రుణం పుడుతుంది, కొంత ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా దీర్ఘకాలిక మెజర్స్ ఆలోచించాలి. ఇది కొంత ఉపశమనం కల్పించేది. అంటే ఇప్పుడు మీకు ఏదో ఆరోగ్యం చెడిపోయింది, జ్వరం వచ్చిందో, దగ్గు జ్వరం వచ్చింది, అప్పుడు ఏం చేస్తావు? ఒక ట్యాబ్లెట్ వేసుకుంటావు, అది తగ్గించుకునే ప్రయత్నం చేస్తావు. కానీ దీర్ఘకాలికంగా మనం చేయాల్సింది ఏంది? అసలు బాడీలో ఇమ్యూనిటీ పెంచుకునే ప్రయత్నం చేయాలి. రోగమే రాకుంటే ఎట్లా, నా బాడీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం ఎట్లా అనేది కూడా ఇంపార్టెంట్. రుణమాఫీ అనేది ఆ రోగాన్ని తాత్కాలికంగా తగ్గించే ప్రయత్నం. రోగమే రాకుండా ఉండాలి అంటే బలోపేతం కావాలి. ఇప్పుడు రైతు అట్లా బలోపేతం కావాలి అంటే కింద భూమి దగ్గర నుంచి మొదలు పెడితే భూమి, విత్తనము, నీరు, ఎరువులు, పురుగు మందులు, మార్కెట్లు, ఈ అన్ని అంశాల మీద రైతుకు అనుకూలమైన విధానాలు, రైతుకు అనుకూలమైన కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేయాలి. తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఈ అన్ని రంగాలలో కొంత మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ఈ 5 అంశాలు, రైతుకు భూమి సమస్య ఉండకూడదు, ఉన్న సత్వరం పరిష్కారం కావాలి, నాణ్యమైన విత్తనం రైతుకు హక్కుగా దక్కాలి, సాగునీరు అందుబాటులో ఉండాలి, ఎరువులు పురుగు మందులు నాణ్యత ఉన్నాయి కావాలి, వీలైతే ప్రకృతి వ్యవసాయం మళ్ళీ కొంచెం పెట్టుబడి తగ్గించే ప్రయత్నం జరగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది.
సార్, ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఈ క్రమంలో అసలు ఇప్పుడున్న యంత్రాంగం ఏం చేయాలి, దాంతోపాటు రైతులు ఏం చేయాలంటారు?
ఇది చాలా కీలకం. ఎందుకంటే ఆదేశం చట్టం అమలు చేయమని కొత్త చట్టం ఏమి కాదు. ఆ ఆదేశాలు అమలు జరగాలంటే రెండు కీలకమైన పనులు జరగాలి. ఒకటి, అమలు చేసే యంత్రాంగానికి రైతులకి కూడా ఈ చట్టం మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు మనం అదే ప్రయత్నం చేస్తాం, చట్టంలో ఏముందో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కానీ అమలు చేసే యంత్రాంగానికి ఇంకా లోతైన శిక్షణ అవసరం. లైసెన్సులు ఎట్లా ఇవ్వాలి, అకౌంట్ బుక్స్ ఎట్లా పరిశీలించాలి, లైసెన్స్ తీసుకోకపోతే ఏం చేయాలి, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, వీటన్నిటి మీద రెవెన్యూ సిబ్బందికి తరో ట్రైనింగ్ ఉండాలి. జిల్లా కలెక్టర్కి ఆదేశాలు వెళ్ళినాయి కాబట్టి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్లు ఈ అంశం మీద కనీసం ఒక 2-3 గంటల పాటు అన్న సమయం తీసుకొని తహసీల్దార్ నుంచి ఆ కింద స్థాయి వాళ్లకు, అదేవిధంగా ఆర్డీఓలకు కూడా దీని మీద కొంత ట్రైనింగ్ ఇచ్చే ప్రయత్నం జరగాలి. రెండోది, ఈ అంశం మీద గ్రామీణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా రైతాంగానికి పెద్ద ఎత్తున అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. రైతు వేదికల ద్వారా కావచ్చు, మరొక రకంగా ఈ చట్టం ఉంది, ఇగో ఈ చట్టం ఇది చెప్తుంది, మీ కనుక ఇలాంటి ఇబ్బందులు ఉంటే పలానా చోటకు వెళ్ళొచ్చు అనే అవగాహన కల్పిస్తే, మీరు అవగాహన కల్పించిన వల్ల రైతుపై కేసు పెట్టాల్సిన పని లేదు. ఈ చట్టం ఉందన్న విషయం రైతుకు తెలిస్తే, రైతుకు తెలుసన్న విషయం కనుక మనీ లెండర్కి అర్థమైపోతే సగం సమస్యలు రావు, వాళ్ళ సమస్య రాదు, ఎక్కడికి పోవాల్సిన పనే లేదు. అది జరగాలంటే కనుక ఈ చట్టం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి, పెద్ద ఎత్తున అవగాహన పెంచాలి. రెవెన్యూ యంత్రాంగం కూడా దీన్ని కొంత సీరియస్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం గట్టిగా జరగాలి.
Thank you so much sir. సాగులో భాగంగా రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అందులో మరీ ముఖ్యంగా చెప్పాలంటే సాగుకు పెట్టుబడి కోసం అవసరమయ్యి రైతు వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, దానికి సంబంధించి చట్టంలో ఏముంది అన్న అంశాల గురించి చాలా వివరంగా చెప్పారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.